Tenali B S N L office gate ఎదుట రోడ్డుపై దీక్ష చేస్తున్న టెలికాం రెవెన్యూ ఇన్స్పెక్టర్ పద్మావతికి న్యాయం జరగాలంటూ హైకోర్టు అడ్వకేట్ అలాగే స్థానిక న్యాయవాదులు డిమాండ్ చేశారు. అధికారులను ప్రశ్నించినందుకు సస్పెండ్ చేస్తారా అంటూ వారు ప్రశ్నించారు. బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో కస్టమర్ సర్వీస్ సెంటర్ని ప్రైవేటు వారికి అప్పగించడంపై నిరసన దీక్ష చేపట్టిన పద్మావతిని సస్పెండ్ చేసిన అధికారులు తిరిగి సస్పెండ్ తీసివేయాలని హైకోర్టు స్థానిక న్యాయవాదులు పెరికల డానియల్, గంజి శ్రీనివాస్ గౌడ్, వేములపల్లి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. బీఎస్ఎన్ఎల్ గేట్ ఎదుట దీక్ష చేస్తున్న టెలికాం రెవెన్యూ ఇన్స్పెక్టర్ పద్మావతికి తమ మద్దతు తెలిపారు. అధికారులను ప్రశ్నించినందుకు పద్మావతికి ఇలాంటి దుస్థితి కల్పిస్తారంటూ న్యాయవాదులు ఆక్షేపణ చేశారు. పద్మావతి సస్పెండ్ రద్దు చేసి విధుల్లోకి తీసుకోవాలని, లేకుంటే ఆమెకు న్యాయం జరిగే వరకు ఆమె వెంట ఉంటామని పేర్కొన్నారు.
tenali మరి మన టెలికాం ఆఫీస్లో జరుగుతున్నటువంటి ఒక అన్యాయాన్ని ఆ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ పద్మావతి గారు క్వశ్చన్ చేస్తే ఆమెకు పట్టిన గతి ఇది. ఒక్కసారి అటు చూడండి, ఆమె ఎంత ఎండల్లో వర్షంలో అన్నీ పాపం వాళ్ళ తల్లి ఆమెకు సపోర్ట్ అనమాట. ఇక్కడ అటువంటి దుస్థితిని నేను ఎక్కడ చూడలేదండి. ఇదివరకు మనకు సేవలు కావాలి అంటే ఇది గవర్నమెంట్ ఆఫీస్ కాబట్టి ఏ సేవలైనా సరే జస్ట్ మినిమం ఫీజు తీసుకుని లోపల వీళ్ళు మనకు అందించేవాళ్ళండి. ఇప్పుడు బయట ఇదేదో గణపతి కమ్యూనికేషన్స్ అంట రేపల్లే మేడం గారు చెప్పడం బట్టి ఏంటంటే దీన్ని ఆల్రెడీ ఇంతకుముందు బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఐదేళ్ల క్రితం వీళ్ళు ఫ్రాడ్ చేస్తే. అటువంటిది మళ్ళా ఆ ఎవరైతే పెట్టారో వాళ్ళు మారిపోతే మళ్ళీ ఇప్పుడు అతన్నే తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి లోపల ఉండాల్సినటువంటి ఎంప్లాయీస్ని బయట కూర్చోబెడతారా? ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం మేము. స్పందించే అధికారం మాకుంది. మా డిప్యూటీ సీఎం చెప్పాడు, అడగండి, ప్రశ్నించండి అని. మేము ప్రశ్నిస్తాం. గవర్నమెంట్ చేసే తప్పులు మేము ప్రశ్నిస్తాం డెఫినెట్లీ. ఎందుకు ఈమెకి ఈ దుస్థితి పట్టింది? అసలు వాళ్ళు ఎందుకు రావాలి? జాబ్ నోటిఫికేషన్స్ ఎటూ లేవు, ఉన్న వాళ్ళని తొలగించేసేసి రోడ్డు పాలు చేస్తారా ఈ గవర్నమెంట్? ఇంకోటి, నిన్న కూడా నాకు ఇంకో కంప్లైంట్ వచ్చింది. అది రైల్వే అంటే మరి గవర్నమెంట్ కదా, వాళ్ళకి సిమ్ ఎవరిదండి ఇచ్చి ఇవ్వాల్సింది? గవర్నమెంట్ ప్రాపర్టీ అయినటువంటి గణపతి ఈ మన బిఎస్ఎన్ఎల్ది ఇవ్వాలి గవర్నమెంట్. అది అది గవర్నమెంట్ అది గవర్నమెంట్ అనమాట అది. మరి నువ్వు తీసుకెళ్ళి జియో వాడి కిందకి ఇచ్చావు, ఏం జరుగుతుంది ఇక్కడ? గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మేము నిలదీస్తున్నాం. దాని మీద కూడా మేము డెఫినెట్లీ మేము నోటీసులు పంపిస్తాం. మరి మేడం గారికి మరి న్యాయం జరగాల్సిందిగా దీన్ని స్పందించాలి. ముందు ఈ కమ్యూనికేషన్ ఎందుకు వచ్చింది? ఈమె తన కోసం కాదు ప్రజల కోసం అని చెప్తున్నారు. అది కూడా ఫ్యాక్ట్. అది యాభై రూపాయలు ఇచ్చేది ఇప్పుడు ప్రైవేట్ వాడు కాబట్టి వాళ్ళు ఎంతకైనా అంటారనమాట. టూ ఫిఫ్టీ అవ్వచ్చు, త్రీ హండ్రెడ్ అవ్వచ్చు. So depending upon the this demand, they demand only. So ఎందుకు ఇట్లా చేయాలి? గవర్నమెంట్ వాళ్ళు స్పందించాలి, పై అధికారులు స్పందించాలి దీని మీద. ఎంతసేపు ఆమెని ఇష్టం వచ్చినట్టుగా టార్గెట్ చేసి బయట రోడ్డు బయట ఆఫీసు బయట కూర్చోబెట్టడం సమంజసం కాదు. న్యాయం జరగాలి. మేము ప్రజలు, tenali ప్రజలు ఆమెకు సపోర్ట్గా ఉండాలి. ఒకవేళ దాంట్లో కనుక ఏదైనా న్యాయబద్ధంగా ఉంటే వాళ్ళు పబ్లిక్ చెప్పండి, ఆఫీసర్లు చెప్పాలి. రూల్ ఆఫ్ లా అంటే ఒకవేళ ఇది గవర్నమెంట్ పాలసీ అయితే అది త్రూ అవుట్ the country ఉండాలి. మరి గుంటూరులో అలా లేదు. ఇప్పుడు నాకు తెలిసిన వార్త ఏంటంటే మేడం గారు చెప్పింది గుంటూరులో అటువంటిది లేదు, వాళ్ళు లోపలే అంటే గవర్నమెంట్ ఎంప్లాయీసే చేస్తున్నారు, ఇలా పబ్లిక్ ఇది ప్రైవేట్ వాళ్ళు ఎవరు రాలేదు, ఇక్కడే tenaliలోనే ఎందుకు జరిగింది అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. దాని జవాబు కావాలి.
చాలా కాలం సిన్సియర్గా సిన్సియర్గా వర్క్ చేసి ఎంతో హానెస్ట్గా పనిచేస్తున్నటువంటి ఒక మహిళను వితౌట్ కోర్ట్ ఆఫ్ లా ప్రకారం ప్రొసీడ్ అవ్వకుండా కేవలం ఆమె మీద కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఆమెను సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసేటప్పుడు చేయాల్సిన ప్రొసీజర్ కూడా ఫాలో అవ్వాల. అదేవిధంగా ఆమె ఇప్పటి వరకు ఏ విధమైన ఫ్రాడ్ చేసిందనేది పై ఆఫీసర్స్ విచారణ చేసి ఆ విచారణలో ఆమె దోషిగా తేలిందా లేదా అనేది కూడా నిర్ధారణ కాల. కేవలం ఆమె మీద ప్రశ్నించినందుకు, ఆఫీసులో జరుగుతున్న అవినీతిని గురించి పై ఆఫీసర్ తెలియజేసినందుకు ఈ యూనిట్ని కూడా వాళ్ళు మనసులో పెట్టుకొని ఈ విధంగా కక్ష తీర్చుకుంటున్నారు. తప్పితే ఈమెని ఇమీడియట్లీగా విధుల్లోకి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అదే.
ఈ రోజుకి ఎనిమిది రోజుల నుంచి ఆవిడ నిరాహార దీక్ష ఉన్నారు. ఆ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మహిళని కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు వచ్చి ఏ విధంగానూ కూడా ఇదిగమ్మా నీకు ఇది నువ్వు చేసినటువంటి నిరాహార దీక్షకి మేము ఇలా స్పందిస్తున్నాం అనేటటువంటి విషయాన్ని వాళ్ళు ఇప్పటి వరకు కూడా బయటకు పెట్టకపోవడం అనేటటువంటిది, వచ్చి మాట్లాడకపోవడం అనేటటువంటి శోచనీయం. మేము న్యాయవాదులుగా చాలా బాధపడుతూ ఉన్నాం. ఎందుకంటే.